ఇవాళ మనం అన్ని రంగాల్లో ముందుకు కావాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి. చాలామంది మాట్లాడుతున్నారు, అన్ని తీర్మానాలకి ఆమోదం లభిస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ మహానాడులో మనమందరం కలిసి ఆలోచన చేయాల్సింది ఒకటి ఉంది. అదే రేపటి రోజున ఈ ప్రభుత్వం ఏం చేసింది, చంద్రబాబు ముఖ్యమంత్రి ఏం చేశాడని అంటే అది రచ్చల మీదనే మాట్లాడి ఎదిరించాల్సినటువంటి స్థితి మనందరి మీద బాధ్యత ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. కేవలం ఏదో తీర్మానాలు ఇచ్చాం, లేదా ప్రభుత్వం ప్రకటించింది, లేదా నారాయణ గారు నారాయణ రామనారాయణ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ కాగితాలు పెట్టారని అంటే కాదు. ఇవాళ మనకు కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి పార్టీ పరంగా. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? ఈరోజే ఇప్పుడే నన్నే అడిగారు ఒక విలేకరి, కారు దిగ్గానే అడిగాడు, ఏమండి ఈ రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఇవాళ పత్రికా సమావేశం పెట్టి ఆ పత్రికా సమావేశంలో తెలుగుదేశం పార్టీని విమర్శించారు, చంద్రబాబు నాయుడిని విమర్శించారు. మీరందరూ ఈ రాష్ట్రంలో ఎన్నికైనటువంటి రోజుని విద్రోహ దినంగా ప్రకటించి నేను నడి వీధుల్లో పార్టీలో మేమందరం మా పార్టీ అంతా రోడ్ల మీదకి వస్తుంది అన్నారు. ఇవాళ ఆలోచన చేయండి, ఏ రకమైన సమాధానం చెప్పాలి వీళ్ళకి? ప్రజలు ఎన్నుకుని దాదాపు తొంభై నాలుగు శాతం ఓట్లు కూటమి నాయకత్వానికి ఇచ్చి నూట డెబ్బై సీట్లు మనకిస్తే ఇవాళ మనల్ని ప్రజా విద్రోహుల కింద చిత్రీకరిస్తానని చెప్పి పోయినసారి ముఖ్యమంత్రిగా ఉన్న పెద్ద మనిషి ఆయనే చెప్పాడు అని అంటే ఇంకా మిగిలిన వాళ్ళు ఏం మాట్లాడతారో ఆలోచించండి. కాబట్టే మనం కేవలం అధికారంలో ఉండడమే కాదు, అధికారంలో ఉన్న ఉండి ప్రత్యర్థి పార్టీలను ఎదిరించాల్సినటువంటి కార్యక్రమం కూడా, బాధ్యత కూడా మనదే అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారు రాబలేదు, ప్రతిదానికి లోకేష్ గారు రావక్కర్లేదు. వారి వారసులుగా మనమందరం ప్రత్యర్థి పార్టీలను ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంది. అవసరమైనప్పుడు మనం కూడా రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి. అధికారం ఉంది కదా, మేము మంత్రులం కదా, మేము శాసనసభ్యులం కదా, మేము ఇంట్లో ఉంటే సరిపోద్ది కదా అంటే ఇంట్లో ఉంటే సరిపోదు. ఈ పార్టీ బతికితేనే మనం ఆ స్థానాల్లో పదిలంగా ఉండగలమని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. అందుకే నేను విలేకరికి చెప్పాను ఇప్పుడే, అయ్యా ఈ రాష్ట్రంలో తొంభై నాలుగు శాతం ఓట్ బ్యాంకునిచ్చి కూటమి నాయకత్వాన్ని బలపరిచినటువంటి ఈ రాష్ట్ర పార్టీలని, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని ఇవాళ ప్రజా విద్రోహ దినంగా ఆయన ప్రకటిస్తానంటే మరి ఆయన ఏ దేశంలో ఉన్నాడు, ఏ పరిధిలో పనిచేస్తున్నాడు, రాజకీయాల్లో ఉండడానికి అర్హుడా కాదా? ఇవన్నీ ఆలోచన చేసుకోమని చెప్పండి అన్నాను. భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇవాళ ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్య పరిపాలన చేసేటప్పుడు మరి అది ప్రజా విద్రోహ దినం అంటే అంటే ప్రజాస్వామ్య వ్యవస్థను నువ్వు అవమానిస్తున్నావా అని అడుగుతున్నా. అంటే నువ్వు ప్రజలు ఇచ్చిన తీర్పుని ఇవాళ వ్యతిరేకిస్తున్నావా అని అడుగుతున్నా. భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తిని ఇవాళ నువ్వు తొంగలో తొక్కి నీ తాతగారైన రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఇవాళ అమలు చేయడానికి మళ్ళీ ఒక ప్రయత్నం చేస్తున్నావా అని అడుగుతున్నా. కాబట్టే నేను మీ అందరికీ మనవి చేస్తున్నా, ఇటువంటి దుష్ట బుద్ధి కలిగినటువంటి ప్రత్యర్థి పార్టీలు మనుగడ ఇంకా కొద్దిగా ఉంది. ఆ పార్టీల్ని మరి రూపురేఖలు లేకుండా చేయాల్సిన బాధ్యత ఈ ఐదు సంవత్సరాల్లో రాబోయేటువంటి మళ్ళీ ప్రజాస్వామ్య వ్యవస్థను నిలబెట్టే సమయంలో మనం అందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇవాళ చాలామంది చాలా విషయాలు మాట్లాడుతుంటాం, ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళ అవసరాలు ఉన్నాయి, మాట్లాడతాం, తప్పదు, చెయ్యాలి, అవి మా బాధ్యత. ఇవాళ సమగ్రమైనటువంటి నెల్లూరు జిల్లా రూపురేఖలు మార మారాలంటే సమగ్రమైనటువంటి అభివృద్ధి ఈ జిల్లాలో జరగాలి అని అంటే కొన్ని కార్యక్రమాలు అందరం కలిసికట్టుగా చేయాలి. అవి ప్రతిపాదనలో ఉన్నాయి. అజీజ్ గారు మళ్ళీ వాటిని ప్రస్తావన చేస్తారు, వాటి జోలికి నేను వెళ్ళలేను. సమగ్ర సోమశిల, సమగ్ర తెలుగు గంగ ప్రాజెక్టులు వస్తేనే ఈ జిల్లాలో రైతాంగానికి మరి వాళ్ళ యొక్క భవిష్యత్తుకి మంచి మార్గం ఏర్పడుతుంది. రైతాంగం యొక్క సమస్యలను తీర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అన్ని విధాల చర్యలు తీసుకుంటాము. గడిచిన ఐదు సంవత్సరాల్లో మనకి సమగ్ర సమస్యల్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నించినటువంటి ఆ ప్రభుత్వం పక్కకి తప్పుకుంటే ఇవాళ మనం అధికారంలోకి వచ్చాక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మొట్టమొదటి జిల్లా పర్యటనకు వస్తే ఆ జిల్లా పర్యటన సోమశిల ప్రాజెక్టుకి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చారంటే ఈ జిల్లా పైన పట్ల, ఈ జిల్లా రైతాంగం పట్ల, ఈ జిల్లా ప్రాజెక్టుల పట్ల మన నాయకుడు మన ముఖ్యమంత్రికి ఎంత శ్రద్ధ ఉందో ఆలోచించండి.
ఈ జిల్లాలో ఇరిగేషన్ బోర్డు మీటింగ్ జరుగుతుంది. గతంలో అనేక సందర్భాల్లో దాదాపుగా నలభై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయ జీవితంలో అనేక ఐఏబి సమావేశాలకి వెళ్ళాం. తర్వాత చంద్రమోహన్ రెడ్డి గారు కూడా అనేక సమ సమయాల్లో వచ్చాం. ఒక్కొక్కసారి ఆయన నేనే వాదనకి దిగేవాళ్ళం. ఆయన డెల్టా అంటాడు, నేను నాన్ డెల్టా అంటా. డెల్టాకి నీళ్లు రావాలి, నాన్ డెల్టాకి రావాలి. కానీ అందరికీ ఒక్కసారి ఇవ్వడానికి నీరు లేదు అక్కడ. ఆ సమయంలో వాదోపవాదం జరిగాయి. రైతులకు ఇబ్బంది కలగకుండా ఏ విధంగా మనం చేయాలి అనేటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఈ రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది టీఎంసీలు కలిగిన సమగ్ర సోమశిల ఉండాలి, అరవై ఎనిమిది టీఎంసీలు కలిగిన సమగ్ర తెలుగు గంగ ఉండాలి అని చెప్పి ఆనాడే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు చేసినటువంటి ఒక ప్రయత్నం ఇవాళ నూట యాభై టీఎంసీల నీరు నిల్వ చేసే సామర్థ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడైనా ఉంది అంటే అది ఒక్క నెల్లూరు జిల్లాలోనే అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. ఇది మనం సాధించినటువంటి లక్ష్యం. ఎవరి ప్రాంతానికి వాళ్ళు కావాలని కోరుకోవడంలో తప్పులేదు, ఉన్నదాన్ని సరిచేసుకోవాలి. మరి ఇవాళ రెండవ పంటకు నీళ్లు కావాలి. రెండవ పంటకు నీళ్లు ఎవరికి ఇవ్వాలి అని అంటే గతంలో లెక్కలు చూసుకుని పారించేవాళ్ళు. సమగ్ర జల విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో సక్రమైనటువంటి రీతిలో కృష్ణా జలాలని సోమశిలకి, తెలుగు గంగకి, వర్షపు నీటిని సోమశిలకి, తెలుగు గంగకి మళ్లించి ఈ జిల్లా రైతాంగానికి నీరు ఇవ్వాలి అని చెప్పి ఒక మంచి సంకల్పంతో భగవంతుడిచ్చినటువంటి ఆశీర్వాదంతో మొట్టమొదటిసారి నేను నిన్న చెప్పాను, అంతకుముందు ఐఏబీలో చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, తెలుగు రైతాంగం అంతా కూడా, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలంతా కూడా ఎవరైనా మీ ప్రభుత్వం వచ్చి ఏం చేసిందంటే ఒక్క మాట మనం నిజంగా ఎదురొడ్డి చెప్పాలి, ఈ జిల్లాలో మొదటిసారి రెండవ పంటకి ఐదు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాలకు నీళ్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగిందే తప్ప సమగ్ర జల విధానాన్ని అమలు చేసినటువంటి చంద్రబాబు నాయుడు చేసిన కార్యక్రమం వల్ల జరిగిందే తప్ప మరొకటి కాదు అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ముందు పెట్టాం మనం. సూపర్ సిక్స్ చెప్పి మనం ఓట్లు అడిగాం. ఇవాళ మూడు కార్యక్రమాలు నెరవేర్చాం. మరొక మూడు కార్యక్రమాలు రాబోయే మూడు మాసం మూడు మాసాల్లో నెరవేర్చాలనే నిర్ణయం తీసుకున్నాం. మీ అందరికీ తెలుసు, వచ్చినటువంటి మొదటి మాసంలోనే ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని ప్రతి ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేటువంటి కార్యక్రమం మనమే భాగస్వామ్యం ఆ పంపకంలో. గత ప్రభుత్వం అన్నది మా వాలంటీర్లు లేకపోతే మీరేం చేస్తారని, గత ప్రభుత్వం అన్నది మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడానికే మేము నెల జీతాలు ఆపేస్తున్నాం ఉద్యోగస్తులకని. ఇవాళ నెల జీతాలు ఒకటో తారీఖు ఇస్తున్నాం.
పెన్షన్ ఒకటో తారీఖు ఇస్తున్నాం. ఇది సరైనటువంటి పరిపాలనకి ఒక నిదర్శనము. దానికి చంద్రబాబు నాయుడే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పి చెప్పక తప్పదు. మళ్ళీ సమగ్రమైనటువంటి పెన్షన్ విధానాన్ని మూడు వేల నుంచి నాలుగు వేలకు తీసుకొచ్చి ఎప్పుడైతే హామీ ఇచ్చామో హామీ ఇచ్చిన మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు ఇచ్చినటువంటి దాఖలాలు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. అది ఒక్క ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు పాలనలోనే వీలు పడుతుంది అని చెప్పి ఈ విధమైనటువంటి సూపర్ సిక్స్లో మొదటి కార్యక్రమాన్ని పూర్తి చేశాం. దీపం రెండు పథకం ప్రతి కుటుంబానికి ప్రతి మహిళకి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామన్నాం. ఇవాళ మొదటి విడత సిలిండర్లని ఉచితంగా ఇవ్వడానికి ఇప్పటికే మొదలుపెట్టాం. వాటన్నిటినీ కూడా ఇవాళ అమలు చేస్తూ ఉన్నాం. రెండో విడత సిలిండర్ ఇవ్వడానికి కూడా నిర్ణయించింది ఈ ప్రభుత్వం. రేపు రాబోయే రోజుల్లో ఇంకా అవసరమైనటువంటి మూడు కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా తల్లికి వందనం, ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చాం. ఎందరు బిడ్డలున్నా ఇస్తామన్న హామీని మన పార్టీయే ఇచ్చింది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అదే మాట చెప్పారు. నిన్న కేబినెట్ సమావేశంలో కూడా వారు అదే ప్రస్తావన చేశారు. మాట చెప్పాం, మాటకి కట్టుబడి పనిచేద్దాం. రేపు స్కూళ్ళు తెరిచే నాటికి తల్లికి వందనం పేరుతో ఎందరు బిడ్డలున్నా సరే స్కూల్కి వెళ్ళేటువంటి ఆ బిడ్డలకి పదిహేను వేల రూపాయల లెక్కన ఆ తల్లి అకౌంట్కి జమ చేయడం జరుగుతుందన్న హామీ చెప్పడం జరిగింది. రైతు భరోసా ఇస్తామన్నాం. ఒక్కొక్క రైతుకి ఇరవై వేల రూపాయలు ఇస్తామని సూపర్ సిక్స్లో మనం హామీ ఇచ్చాం. ఆ ఇరవై వేల రూపాయల్ని కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు ఇవ్వడానికి తీర్మానం చేసుకున్నాం. త్వరలోనే కేంద్ర ప్రభుత్వం మూడు విడతలుగా ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడు విడతలుగా రైతు భరోసాని ఇవ్వడానికి ఇవాళ మనం పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా బస్సు సౌకర్యం, ఈ బస్సు సౌకర్యాన్ని కొన్ని రాష్ట్రాలు అమలు చేస్తే సరైన విధానం అమలు చేయలేదు కాబట్టి అక్కడ వైఫల్యం జరిగింది. ఇవాళ అటువంటి వైఫల్యం ఈ రాష్ట్రంలో రాకూడదు. మనం ఏ విధానం అమలు చేసినా ఆ విధానం విజయవంతం కావాలి. ఇంకా స్టడీ చేయండి, పూర్తిగా దీన్ని మనం ఆధారం చేసుకొని మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధిద్దాము. ఈ విధంగా చెప్పిన సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నింటినీ నెరవేరుస్తూ మనం ఒక్కొక్క అడుగు వేస్తూ ఒక్కొక్క ఇటుక పేరుస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదాన నడిపిస్తూ వస్తూ ఉన్నాం. అమరావతి రాజధాని, మరి అమరావతి రాజధాని కూడా మనలో భాగమే.
రాజధానిని గతంలో మొదలు పెడితే మన మంత్రి నారాయణ గారు ఆ రోజు కూడా మున్సిపల్ శాఖ మంత్రి, ఆయన మొదలు పెడితే దాన్ని అక్కడికక్కడే ఆపేశారు. ఇవాళ మళ్ళీ దాన్ని మొదలు పెట్టడానికే నారాయణ గారికి పది మాసాలు పన్నెండు మాసాలు పడతా ఉంది. అక్కడ ఉన్నటువంటి ముళ్ళ చెట్లని, మురికి నీళ్ళని తొలగించడానికే నెలల సమయం పడుతుంది. ఇప్పుడు మళ్ళీ పనులు మొదలయ్యాయి. రాబోయేటువంటి రెండు సంవత్సరాల్లో అమరావతి రాజధాని కొత్త రూపు సంతరించుకుంటుందనేటువంటి విషయంలో ఏమాత్రం అనుమానం లేదు. తప్పనిసరిగా రాజధానికి మనం అన్ని విధాలా తోడుగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఈ విధంగా ఏ వాగ్దానాలనైతే ప్రజల ముందు పెట్టామో ఆ వాగ్దానాలను నెరవేర్చుకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం. ఇవి మనం అందరం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరేం చేశారు మీరేం చేశారంటే ఏం చేశాం? మీరు ఇవ్వలేరన్న పెన్షన్ ఇవాళ ఇస్తున్నాం. మీరు ఇవ్వాలన్నటువంటి, మీరు మూసేసినటువంటి రాజధానిని మళ్ళీ తెచ్చాం. ఇవాళ మీరు గుంతలతో పెట్టిన రోడ్లని ఇవాళ గోతులు పూడ్చి మంచి రోడ్లుగా తయారు చేశాం. మీరు ఈ ప్రాజెక్టులన్నీ ఒక్కటి కూడా రావని అంటే అన్ని ప్రాజెక్టులు తెచ్చి మళ్ళీ ముందు పెడుతున్నాం. వీటన్నిటినీ గాడిన పెట్టి పనులు చేస్తూ ఉన్నాం. ఇన్ని రకాలుగా ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి నాయకత్వంలో పనులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కార్యకర్తలు, నాయకులు, క్లస్టర్లు ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీల పెద్దలు, ఎంతమంది మనం అందరం ఉన్నాం. ఇవాళ మనమే ఎదుర్కోవాలి. ప్రత్యర్థులకి స్థానం లేదు, వాళ్ళు అసలు ఎక్కడుండాలో కనపట్టలేదు. కొందరైతే పారిపోయారు, కొందరైతే జైళ్ళల్లో ఉన్నారు. జైళ్ళల్లో ఉన్న వాళ్ళకి, పారిపోయిన వాళ్ళకి ఆత్మస్థైర్యాన్ని ఇచ్చేదానికి ఒక ఆయన చీకటి గదిలో కూర్చొని ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాడు. కాబట్టి ఇవాళ వాళ్ళకి అసలు ఉనికే లేదు. కానీ మేము ఉండం, మేము కూడా జనంలో ఉన్నాం, మేము కూడా స్టేట్మెంట్లు ఇస్తున్నాం, మేము కూడా తెలుగుదేశం పార్టీని విమర్శిస్తున్నాం, చంద్రబాబును ఎదుర్కొంటున్నాం అని చెప్పడానికి కొన్ని బులుగు మీడియాలు ఉన్నాయి. ఆ బులుగు మీడియాల్లో అప్పుడప్పుడు ప్రకటనలు ఇస్తూ మేము కూడా ఉన్నామని చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి ప్రయత్నాల్ని ఎక్కడికక్కడ తిప్పికొట్టాలి. ఇవాళ ముఖ్యమంత్రి గారు అంటూ ఉంటారు, అనేక సందర్భాల్లో మాట్లాడారు, ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. వాటిని మనం ఎదుర్కోవాలి కదా అని ఎవరైనా అడిగితే ఆయన అంటాడు, మన ముఖ్యమంత్రి గారు చాలా సౌమ్యుడు, కోపం వస్తే ఉగ్ర నరసింహుడే, కానీ అంత సౌమ్యుడిని రాజకీయాల్లో చూడడం తక్కువే. మనం ఎవరన్నా నేరుగా ఒక మనిషి మనల్ని అంటే మనం ఓర్చుకోలేము. కానీ ఆయన్ని, ఆయన పాలనని, ఆయన మంత్రివర్గాన్ని రకరకాలుగా దూషిస్తుంటారు ఎవరెవరో. వాళ్ళకి స్థాయే లేదు, వాళ్ళు మాట్లాడింది మీరెందుకు పట్టించుకుంటారంటాడు ఈయన. పట్టించుకోకపోతే ఎట్లా సార్ అంటాం మేము. మాకు ఆయనకు వాదన కూడా జరుగుతుంటుంది ఒక్కొక్కసారి.
కానీ తప్పదు, రాజకీయాల్లో ఇవి మనం రాజకీయాల్లోనే ఉన్నాం. ప్రభుత్వ పాలన వేరు, ప్రభుత్వం వేరు, రాజకీయ పార్టీ వేరు. రాజకీయ పార్టీని రాజకీయ పార్టీగానే నడపాలి, ప్రభుత్వాన్ని ప్రభుత్వానిగానే నడపాలి. ప్రభుత్వ పెద్దగా చంద్రబాబు నాయుడు గారు అట్నే ఉండాలి. కానీ రాజకీయ పార్టీలో మనుగడ సాగించేటువంటి మనం ప్రత్యర్థి పార్టీలను ఎదుర్కోక తప్పదు, అవసరమైనప్పుడు తిరగబడక తప్పదు. రాబోయేటువంటి సందర్భాల్లో ఈ రాష్ట్రంలో మరొక ప్రత్యర్థి పార్టీ మనకి ఎదురొడ్డి నిలబడ్డానికి కూడా అవకాశం లేని విధంగా మనం అందరం తయారు కావాల్సిన అవసరం ఉంది. ఒక కోటి రెండు లక్షల మంది సభ్యత్వం కలిగిన ఐదు కోట్ల ఆంధ్రుల్లో తెలుగుదేశం పార్టీ. దేశంలో ఏ పార్టీకి లేదు, ఏ పార్టీకి ఇంత స్థాయి లేదు. ప్రాంతీయ పార్టీ అయినా ఇవాళ జాతీయ పార్టీలతో పోటీ పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంత సభ్యత్వం పెట్టుకుని రేపు కడప మహానాడు, ఇక్కడ మహానాడు పెడితే వేలల్లో, నేను ఇక్కడ మహానాడు వేలల్లో ఉంది అంటే నియోజకవర్గాల్లో కూడా అదే స్థాయిలో ఉంది. ఏ నియోజకవర్గంలో మహానాడు పెట్టినా నాలుగు వేలు ఐదు వేల మందికి తక్కువ లేరు. మరి ఇంత బలం, ఇంత బలగం, ఇంతమంది డెలిగేట్లు, ఇంతమంది పార్టీ నాయకులు ఉండి ప్రత్యర్థి పార్టీలు విమర్శిస్తే మనం తల వంచుకొని రావాలన్నా ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఏ ఒక్కరికి తీసిపోయే పరిస్థితి లేదు. ప్రభుత్వ పరిపాలన మరింత మెరుగైన సేవల్ని ఇంకా అందించే ప్రయత్నం చేస్తుంది. చెప్పనవన్నీ కూడా చేశాం, చెప్పినవి కూడా చేయడానికి ఇంకొక మూడు మాసాల్లో పూర్తి చేయబోతున్నాం సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని. అప్పులతో వడ్డీలతో సతమయమయ్యే రాజకీయ రాష్ట్రం ఇవాళ ఒక్కొక్కటి అధిగమిస్తూ ముందుకు సాగుతూ ఉన్నాం. కాబట్టి తీర్మానాలన్నీ ఉన్నాయి. అజీజ్ గారు తీర్మానాలు పెడతారు. నిన్ననే నా నియోజకవర్గంలో అజీజ్ గారు, మా పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు, వారిద్దరికీ మా ఆత్మకూరు నియోజకవర్గం యొక్క తీర్మానాలన్నీ అప్పజెప్పాం. ఆ తీర్మానాలు, ఇప్పుడు వచ్చిన తీర్మానాలు అన్నింటినీ కలిపి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర పార్టీ నాయకత్వానికి వాళ్ళు ఎలాగూ పంపిస్తారు. కానీ ఇవాళ నా యొక్క ఆలోచన, నా సూచన అంతా కూడా పటిష్టవంతమైనటువంటి తెలుగుదేశం పార్టీని ఇంకా మనం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల స్థాయి నుంచి ఇన్ని లక్షల మంది సభ్యత్వం ఉన్నటువంటి మనం ఇవాళ ఏ ఒక్కరికి వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు, తల దించాల్సిన అవసరం లేదని మాత్రం మీ అందరికీ మనవి చేస్తుంది. మిమ్మల్ని నడిపించేటువంటి నాయకత్వం జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మనకుంది. నాయకుని యొక్క ఆలోచనలకు అనుగుణంగా, ప్రజాస్వామ్య పద్ధతిలో భారత రాజ్యాంగం యొక్క విలువలను కాపాడుకుంటూ తెలుగుదేశం పార్టీ యొక్క విజయ లక్ష్యాల్ని మనం చేర్చుకో చేర్చే ప్రయత్నంలో మనం ముందుకు పోదాం, ముందుకు సాగుదాం. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆయన మొట్టమొదటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు మాకందరికీ ఒక అదృష్టం. ఆయనతో కలిసి పనిచేసేటువంటి మహద్భాగ్యం ఆనాడు ఆయనతో పాటు శాసనసభ్యుడిగా, ఆయనతో పాటు మంత్రిగా పనిచేసేటువంటి అవకాశం నాకు కలిగింది అని చెప్పి ఇది ఒక గర్వకారణం మాకు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. అటువంటి పెద్దలందరి యొక్క ఆలోచనలు, అది ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి దశలోనే ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళం. ఆయన మొట్టమొదటి రాష్ట్రంలో మంత్రి అయినప్పుడు నెల్లూరు జిల్లాలో మొట్టమొదట ఆయన్ని తీసుకొచ్చి సన్మానం చేసినటువంటి వాళ్ళల్లో మేము ఒకళ్ళు. అటువంటి నాయకుల యొక్క అడుగుజాడల్లో నడుస్తూ నేటి తరం రేపటి తరం యువనాయకుడైనటువంటి నారా లోకేష్ గారికి సరైనటువంటి ఆలోచనలతో ముందుకు నడుస్తున్నప్పుడు వారికి కూడా మనం తోడుగా నడవాలి, అండగా ఉండాలి. మనమందరం కలిసిమే ఈ యొక్క మహోద్యమమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క తీర్మానాలన్నింటికీ మనస్ఫూర్తిగా అందరం కలిసి బలపరుద్దామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.